అందరికీ నమస్కారం అండి. నా పేరు త్రినాథ్ కఠారి. సంజీవని ప్రొడక్షన్స్ బ్యానర్ మీద బళ్ళారి శంకర్ గారు నిర్మించిన ఇట్లు మీ ఎదవ అనే సినిమాకి డైరెక్టర్ అండ్ హీరోని. అందులో హీరోయిన్ సాహితి అవాంచా గారు, తెలుగు అమ్మాయి, she's a pure classical dancer. And మా లైన్ ప్రొడ్యూసర్ బృందావన్ గారు. దీనికి అదృష్టం కొద్దీ చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత ఆర్పి పట్నాయక్ గారు సంగీతం సమకూర్చారు. ఇప్పుడు రిలీజ్ అయిన రెండు సాంగ్స్ చాలా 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 ప్రజా ఆదరణ పొందాయి. అండ్ ట్రైలర్ కూడా లాంచ్ చేసాం. ట్రైలర్ చూసి కూడా చాలామంది ఎంజాయ్ చేస్తున్నారు. చూసిన ప్రతి ఒక్కళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. దాంతోపాటు మా సినిమాటోగ్రాఫర్ జగదీష్ చీకటి గారు, రీసెంట్గా ఆయన చేసిన అర్జున్ చక్రవర్తి అనే సినిమాకి నాలుగు ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చినాయి. అండ్ ఉద్ధవ్ గారు మా ఎడిటర్. ఇలా టాప్ క్రూతో, ఇండస్ట్రీలో ఉన్న, తెలుగు ఇండస్ట్రీలో ఉన్న టాప్ టెక్నీషియన్స్తో ఈ సినిమా చాలా మంచి క్వాలిటీలో చేసాం. ఇట్లు మీ ఎదవ అనే సినిమాకి వెయ్యేళ్ళు ధర్మంగా వర్ధిల్లు అనేది ట్యాగ్ లైన్ అండి. ఇది ఈ నెల నవంబర్ 21వ తేదీన రెండు రాష్ట్రాల్లో అన్ని థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. మీ అందరినీ ఎంటర్టైన్ చేయడానికి హ్యాపీగా ఊహ తెలిసిన చిన్న పాప దగ్గర నుంచి రేపో మాపో స్వర్గానికి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు అందరూ కలిసి కూర్చుని చూడదగ్గ సినిమా ఇది. అందరూ రండి, సినిమా చూడండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి.